హాయ్ అండి, ఈ వీడియోలో వెజ్ ఖీమా రైస్ ఎలా చేసుకోవాలో చూపిపోతున్నాను. సోయా ఖీమా రైస్ చాలా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినలేని రోజుల్లో నాన్ వెజ్ అంత బలాన్ని, నాన్ వెజ్ టేస్ట్ని ఇస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక కప్పు సోయా చంక్స్ తీసుకోవాలి. వీటిలోకి మనము బాగా వేడి వేడిగా ఉన్న వాటర్ని యాడ్ చేసేసి చక్కగా ఈ సోయా చంక్స్ అనేవి వాటర్లో మునిగేలాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేసేయండి. బాగా వాటర్ పీల్చుకుని ఇలా ఉబ్బుతాయన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా మనం పిండేసిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోవాలండి. ఒకేసారి మనము గ్రైండ్ చేసుకోకుండా ఇలా పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు నార్మల్గా మటన్ కీమా ఎలాగైతే వస్తుందో ఆ టైప్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, వీటితో పాటు ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియాల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత అన్నిటినీ మిక్సీలో లైట్గా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మరీ మెత్తటి పౌడర్ లాగా అయితే అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. తర్వాత ప్యాన్లోకి నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా ఆవాలు మరియు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసి చక్కగా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్న సన్న ముక్కలుగా పొడవుగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త లైట్గా రంగు మారేంత వరకు దీన్ని మనం ఫ్రై చేసుకున్నట్టయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోని అవసరం లేదు. తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసి చక్కగా ఈ టొమాటోలు మెత్తపడేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మెత్తపడి దగ్గర అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో మసాలా పొడిని, ఆ పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మటన్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి. ఇక్కడ ఈ కారం పొడి క్వాంటిటీ అనేది మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఆయిల్లో మనం యాడ్ చేసిన మసాలా పొడి యొక్క పచ్చివాసన పోయి దగ్గర పడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సోయా కీమాని యాడ్ చేసి కలుపుకుంటూ అంతా బాగా కలిసిపోయి చక్కగా ఉడికిపోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా రెడీ అయిన తర్వాత నేను ముందుగానే రైస్ అయితే ఉడికించి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు ఉడికించుకున్న అన్నం యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు ఏ టైప్ రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి బాగా రైస్తో పాటు ఈ కీమా మసాలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్టీ టేస్టీగా మన సోయా కీమా రైస్ అయితే రెడీ అయిపోయింది. వెజ్ keema rice అసలు మనకు నాన్ వెజ్ తింటే ఎంత బలం వస్తుందో సోయా తిన్నా అంతే బలం వస్తుందండి. చాలా చాలా హెల్తీ అండ్ టేస్టీ. సో తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.